ఇప్పుడు నేను దేవరకోట పొలిమేర నుంచి లైవ్ రిపోర్ట్ చేస్తున్నాను ఆనంద్ని ఈ ఊరు నుంచి బహిష్కరించే సంఘటన చూడటానికి ఈ గ్రామమే మూకుమిడిగా కదిలి వచ్చింది అక్కడ ఎక్కడ మేల్లారావు మా అక్క కూతురు పెళ్ళైవ్వాలా అక్కడికే వెళ్తున్నాను నేను లేకపోతే ఒక్క పని కూడా జరుగులో నుంచి ఒకడి గెంటేస్తున్నారక్కా ఏంటి ఊళ్ళో నుంచి గెంటేస్తున్నారా

నేను మా నాన్న విశ్వనాథం వయసులో నాకంటే పెద్దవారు ఏంట్రా ఇది మనుషుల మధ్య కంచేంట్రా అందుకేనయ్యా ఊర్లకి మధ్య లేస్తున్నాం రై ఆ ఊరి వాళ్ళు ఇటువైపు వచ్చేది ఏకాభిప్రాయంతోనే కంచేసుకుంటున్నావయ్యా మిమ్మల్ని తప్పుకోం తప్పుకోండి గొడవ అయ్యా నా కూతురు నీటి కొడుకు లేపకపోయాడయ్యా ఇది వేరే కులం నా ముఖం ఎలాగయ్యా మా కులపొలకు చూపించేది దాన్ని పెంచి పువ్వులా ఇచ్చా డ్రెస్ బూంది ఇప్పుడు అది లేచిపోయింది అయ్యా నేను నా కొడుకు పెళ్లి గురించి చాలా కళలు కన్నాను అన్ని కళల్లోనూ మా కులపళ్లే వచ్చేవారయ్యా నాకు ఫీలింగ్స్ ఉంటాయి కదయ్యా ఏంట్రా పెద్ద ఫీలింగ్స్ నువ్వు పుట్టినప్పుడు ఒకవేళ నర్సు నటిని చుట్టూ మార్చేసింది అనుకో నీ మొత్తం ఫీలింగ్స్ అన్ని వేరే కులం ఫీలింగ్స్ గాను వేరే మతం ఫీలింగ్స్ గానీ అయిపోయేవి ఇప్పుడు ఆ పక్కన ఉన్నవి ఈ పక్కన ఉండేవాడివి నీ లైఫ్ మొత్తం ఫీలింగ్స్ అన్నీ ఒక నర్స్ చేతిలో ఉన్నాయి అయ్యా నేను హోమ్ డెలివరీ రైట్ ఎవడది హోమ్ డెలివరీ ఎవడది హోమ్ డెలివరీ రే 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 కులమారా ముఖ్యం నేను అప్పుడే చెప్పాను అయ్యా మతము ముఖ్యమని అయ్యా మీ మాటలు ఇక్కడ ఎవరు మారేది లేదు కానీ మీరు వెళ్ళండి అయ్యా మేము చూసుకుంటాం రైట్ రారా చెయ్యవు అయ్యా వద్దయ్యా నిన్నే కదయ్యా కట్ చేశారు రే అది అన్ని మతాలు ఒకటే అని చెప్పడానికి మరి మొన్న పోసింది అది పేద గొప్ప తేడా లేదని చెప్పడానికి అయ్యా అసలు కులమే లేదని చెప్పడానికి ఏ కలర్ రక్తం రెడ్ అయ్యా రెడ్ మరి లైట్ పింక్ ఏయ్ ఏంట్రా పింక్ రెడ్ ఎవరిదైనా ఎరిపేరా మనుషులతో ఒకటి అర్థమైందా మీ అందరికి అర్థమైందా మనం బాగుంటేనే మన ఊరు బాగుంటుంది మన ఊరు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది మన రాష్ట్రం ఛై దేశం అని చెప్పాలరా పైకి రండ్రంటే కిందికి పోతామంటారేంటి అయ్య అందరు రండి ముందు కంచె తీసేద్దాం పోయండి నా వల్ల కావట్లేదురా అందరూ ఒకే పక్కుడితో మా నాన్న వయసులోనే కాదు ఇంటెలిజెన్స్లో కూడా నాకంటే పెద్దవారు నన్ను కూడా ఆయనలాగే ఇంటెలిజెంట్ గా చేయాలని స్కూల్లో జాయిన్ చేశారు స్టూడెంట్ గా కాదు టీచర్ ఎందుకు వీళ్ళంతా ఇలా అరుస్తున్నారు సోషల్ పీరియడ్ మ్యామ్ ఆనంద్ సార్ క్లాస్ మమ్మల్ని కాబోడే ఓడే లేడా మనమిద్దరం కలిసి జీవించాలంటే నువ్వు ఒక్కడికి మాత్రమే ప్రేమిస్తే సరిపోదు గోపి అప్పుడు విలన్ కూడా వచ్చి ప్రేమించాలా సూపర్ బ్రో నేనే దొరికిపోయా దొరికి పదరా ప్రిన్సిపల్ దగ్గరికి ఏం చెప్తారు మీరంతా కౌంటర్ హైట్ కూడా ఆన్లైన్ క్లాస్కి రంరా అంటే డేటా లేదు అన్నారు ఇప్పుడు ఎలా వచ్చిందా డేటా ఇప్పుడే ఇలా ఉంటే లైఫ్ లో ఎలా సెటిల్ అవుతారా తర్వాత మీకు పెళ్ళి అవుతుంది సిగ్గుపడతారేంటరా మీలాంటి పిల్లలతో సినిమాకి వచ్చినందుకు నాకే సిగ్గేస్తున్నారా ఉంటే థియేటర్ లో మీరుండాలి లేదా నేను మీరు వద్దురా నేనే పోతా లోపలికి లోపలి బయటికి పిల్లలంటే పేరెంట్స్ ఫీల్ అయ్యేలా ఉండాలి నమస్కారం మేడం చెప్పండి నమస్కారం సార్ ఆనంది వాళ్ళ స్కూల్ కి రాలేదు స్కూల్ కు రాలేదా క్లాస్ కొట్టి సినిమాకి వెళ్ళిపోయాడండి సినిమాక రోజుకో రకం కోలా ఆ సినిమాకి యూట్యూబ్ లో రివ్యూ ఇస్తున్నాడు సార్ నేను మిమ్మల్ని చూసి ఫోన్ లైన్ వదిలేస్తున్నాను నేను చూసుకుంటాను మేడం నేను చూసుకుంటాను నాన్నా ఇదిగో చూడు నాన్న అన్న మాట మాత్రం నా చెవిన పడకూడదు మావయ్య ఏంట్రా చెప్పా పెట్టకుండా పెళ్లి చేసేసుకోండి అయ్యా కలిసిపోయారు అయ్యా అన్నా రండి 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 అందరూ రండి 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 చాలా సంతోషం అయ్యా చాలా సంతోషం కలిసిపోలేదురా అనుకోకుండా మార్కెట్ లో కలిసే అంతే నిన్న కూడా మీరు సూపర్ స్పీచ్ ఇచ్చారు కదయ్యా ఒక కులం అబ్బాయి వేరే కులం అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చని కానీ మీరు మాత్రం మీ అమ్మాయిని మీ చెల్లి కొడుకు ఇచ్చి చేశారుగా రే నేను పెళ్లి చేయలేదురా వాళ్ళే వెళ్లి చేసేసుకున్నారు ఏమే నేను తనకేం చెప్పాను ఎవరినైనా లవ్ చేసి పెళ్లి చేసుకో కానీ సొంత కులంలో మాత్రం లవ్ చేయొద్దని చెప్పానే లేదా నా మాట ఫాలో అయింది అది అయ్యా ట్విట్టర్ ఇన్స్టాగ్రామ్ ఎవరైనా ఫాలో అవ్వచ్చు కానీ చెప్పింది ఎవరైనా ఫాలో అవ్వగలరా అయ్యా ఇప్పుడు నా కూతురు వేరే కులం వాడిని పెళ్లి చేసుకుంది తమరే న్యాయం చెప్పి నాకు గాయం చేశారు కానీ మీ అమ్మాయి మీ చెల్లెలు కొడుకుని తనే చేసుకుందో లేక మీరే మీ చేత్తో తాలిచ్చి కానీ ఒకటయ్యా నిజమైన ఆదర్శవంతులు అంటే మీరే మీరేమంటారా ఆదర్శవాది ఆదర్శవాది మా చెల్లిలాగే నేను కూడా ఎక్కడ మా నాన్నకి చెడ్డ పేరు తీసుకొస్తాను అన్న భయంతో మా నాన్న రాచకొండ మండలం దేవరకోట గ్రామానికి చెందిన మహావీరుడు స్వతంత్ర సమరయోధుడు అయిన కీర్తిశేషులు శ్రీ వీరతిలకం వీరాస్వామి గారి మునిమనవడు ఎప్పుడూ నిజాయితీని విడువని నీతిపరుడు ధర్మాత్ముడు అయిన మాజీ ఆర్డీఓ వీరతిలకం విశ్వనాథం గారి ఏకైక పుత్రుడైన ఆనందను నేను ఆశ ఆశ్యం స్నేహం ప్రేమ లాంటి ఎటువంటి కారణాల వల్లనూ మా మతానికి ముఖ్యంగా మా కులానికి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకోనని మా తండ్రి గారికి రాసిస్తున్న హామీ పత్రం సంతకం పెట్టు ఇలా లెటర్ రాసిన ప్రతిసారి నేను ప్లేస్ నా ఫ్రెండ్స్ బేకరీ లేట్ అయిపోతుంది ఫాస్ట్గా కాఫీ తేరా రేపు ఒక కాఫీ అడిగితే ఇచ్చి చావరేంట్రా నేను ఎన్ని ప్రాబ్లమ్స్ లో ఉన్నానో తెలుసా ప్రాబ్లమా నాకు ప్రాబ్లం అంటే నా ఫ్రెండ్స్ పరిగెత్తుకుంటూ వస్తారు సాల్వ్ చేయడానికి కాదు నా ప్రాబ్లం విని ఎంజాయ్ చేయడానికి అది మా మా చెల్లి మల్లిక ఇంటికి వచ్చిందిరా రాగానే మల్లికి నాన్నకి గొడవ అంతేగా ఇంట్లో నుంచి పంపిస్తారా అయితే బావకి నాన్నకి ఇలాంటి ఎక్స్ట్రాడినరీ మనుషుల మధ్య బతుకుతున్న నన్ను ఊరు నుంచి పంపించేయాల్సిన సిచ్యువేషన్ రావడానికి కారణం ఒకే ఒక లవ్ గుడ్ మార్నింగ్ మన స్కూల్కి ఒక కొత్త ఇంగ్లీష్ టీచర్ వచ్చారు ఏంటి ఆనంద్ సార్ ఇవాళ ఏ సినిమా బుక్ చేస్తున్నారు నేను లోపల పోతాను మీరు సినిమా పోండి ఆవిడ పేరు జసిక లెట్స్ గివ్ హర్ అ వెల్కమ్ అప్లాస్ కమ్ బి 15 నేత హ్యాపీగా మచ్చలు కూర్చొని చూడొచ్చు గుడ్ మార్నింగ్ ఎవరీబడీ ఈ స్కూల్ స్కూల్లో జాయిన్ అవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది మీరు మా స్కూల్లో జాయిన్ అయినందుకు మా అందరికీ చాలా హ్యాపీగా ఉంది జెసికా మీరు ఇంగ్లీష్ మాత్రమే కాకుండా కొంచెం సోషల్ కూడా చెప్తే బాగుంటుంది వై మ్యాడమ్ ఇక్కడ సోషల్ టీచర్ లేడా ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అతను ఒక వేస్ట్ ఫెలో స్కూల్ ఎక్కుట్టేసి సినిమాలకు వెళ్తాడు తప్పు సార్ మూర్తి జసికాకి సిక్స్త్ ఏ సెక్షన్ చూపించు మూర్తి ఎందుకు మేడం నేను తీసుకెళ్ళి చూపిస్తా మేడం ప్లీజ్ దిస్ వే చూసారా సరే ఎక్స్ట్రా హాయ్ ఐ మానంద్ సోషల్ సైన్స్ టీచర్ యా తెలుసు మీది ఫ్రాన్సే కదా కాదు అయితే ఏంటి లేదు మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారు మీరు మాట్లాడే తెలుగు చాలా స్టైల్గా ఉంది యాక్చువల్లీ

Are you sure you want to sell your father's land, Mom, You know my situation. You know my London restaurants in debt. You already sold everything we had. Let's keep this land. It's our only connection to India. Even if we live here for under fifty years, we'll still be foreigners to them. Hi, Dad. Where have you been, darling? I was at school. I've joined as a teacher. Teacher? Yes. Here. Hmm. We're all moving back to England once this land has been sold. Do you really want to live with this incorrigible Indians? Are you out of your mind? I can't believe this. It's okay, baby. ఒక్క వర్క్ అయినా సరిగ్గా చేస్తున్నావు నువ్వు బుక్స్ లో కాపీ కొట్టించి ఎగ్జామ్ రాయిస్తున్నావు అలాంటప్పుడు ఎందుకు ఎగ్జామ్ నీ కనీసం ఫిఫ్త్ క్లాస్ ఎక్కడ ఉందో తెలుసా నీలాంటి ఒక ఇర్రెస్పాన్సిబుల్ టీచర్ ని నా స్టూడెంట్ లైఫ్ లో కూడా చూడలేదు మేడం మన తర్వాత డిస్కస్ చేద్దాం మేడం నేను డిస్కస్ చేయట్లా తిడుతున్నాను అనవసరంగా కలుకినట్టున్నాను జెసికా వచ్చి మూడు రోజులైంది అయ్యింది తన నంబర్ తీసుకోని మన స్కూల్ వాట్సాప్ గ్రూప్ లో యాడ్ చేయాలి చేసావా లేదు అంటే నువ్వు క్లాస్ చెప్పడానికి పనికిరావు అడ్మినిస్ట్రేషన్ చూసుకోవడానికి పనికిరావు అంతే కదా గివ్ మీ న్ ఆన్సర్ టు ఏనోసర్ ప్రిన్సిపల్ టాలవ్సీ గుడ్ మార్నింగ్ సర్ గుడ్ అంతే డోంట్ మైండ్ ఆన్సర్ మీ ఆన్సర్ మీ అంటారు ఆన్సర్ ఇస్తే నాకే ఆన్సర్ ఇస్తావా అని తిడతారు ఈగో ఇస్ట్ నేను అందరి పిల్లల్ని కాపీ కొట్టనివ్వను ఎవరెవరికి ఆన్సర్ తెలియదు వాళ్ళని మాత్రమే కాపీ కొట్టనిస్తాను ఇస్తాను కలిసి అప్పుడైనా వాళ్ళు ఆన్సర్ తెలుసుకుంటారు కదా హ అందుకే పిలిచి సారీ ఐ మెస్ అండర్స్డ్ ఏ వెన్యూ ఆస్క్ట్ ఫర్ మై ఫోన్ నెంబర్ ఇట్స్ ఓకే నో ప్రాబ్లమ్ మీదే ఏరియా ఫ్రెంచ్ కాలనీ ఫ్రెంచ్ కాలనీ మా ఇంటి పక్కనే సో మీకు ఏ హెల్ప్ కావాలన్నా ప్లీజ్ డోంట్ హెసిటేట్ ఆస్క్ మీ మన ఏరియాలో మంచి వెజిటేబుల్ షాప్ ఉందా ఉంది